తన చిన్ననాటి స్నేహితురాలు వెంకటలక్ష్మిని పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. వెంకటలక్ష్మి భర్త మల్లారెడ్డి మరణించడంతో ఆమెతో పాటు కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పిన కవిత ఇరవై రోజుల వ్యవధిలోనే రెండోసారి చింతమడకకు రావాల్సిన సందర్భం వచ్చింది. నా చిన్ననాటి స్నేహితురాలు వెంకటలక్ష్మి భర్త మరణించడంతో ఈ కష్ట సమయంలో ఆమెను ఓదార్చి ధైర్యం ఇవ్వాలని స్నేహితురాలు ఇంటికి ఇక్కడికి వచ్చాను. ఇరవై రోజుల క్రితం నేను బతుకమ్మ ఆడటానికి వచ్చినప్పుడు గ్రామస్తులంతా కలిసి పెద్ద ఎత్తున బతుకమ్మలతో వచ్చి నాకు స్వాగతం పలికారు. ఆ రోజు నా స్నేహితుడు వెంకటలక్ష్మి బాలమణితో కలిసి చిన్నప్పుడు బతుకమ్మ ఆడుకున్న రోజులను గుర్తు చేసుకున్నాం. ఇరవై రోజుల క్రితం నాతో కలిసి ఆడిపాడిన వెంకటలక్ష్మికి ఈ రోజు పెద్ద కష్టం వచ్చింది. అనుకోకుండా ఆమె భర్త చనిపోయారు. ఈ క్లిష్ట సమయంలో వెంకటలక్ష్మి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నానని, ఆడబిడ్డకు భర్తను కోల్పోవడానికి మించిన కష్టం ఇంకొకటి ఉండదు. ఆమె ఈ కష్టం నుంచి బయటపడాలని, వారి కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని భగవంతుని వేడుకుంటున్నాను.
స్నేహితురాలకి, అట్లాంటి నా స్నేహితురాలకి మరి భగవంతుడు ఆ, చాలా పెద్ద కష్టాన్ని ఇచ్చిండు. అనుకోకుండా నిన్న పండగ పూట తన భర్త చనిపోవడం, కరెక్ట్గా పదిహేను ఇరవై రోజుల్లోనే ఈ సంఘటన జరగడం మా అందరినీ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. మరి ఈ టైంలో వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మొన్నటికి మొన్న జరిగిన సంబరాల్లో కలిసి పాల్గొన్న స్నేహితురాలికి జనరల్గా ఆడపిల్లల లైఫ్లో అంతకన్నా పెద్ద కష్టం ఏది ఉండదు కాబట్టి తనని పలకరించడానికి, ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఆమెకు మరి బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని, వారి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.